నమస్తే అండి. రైతు రుణమాఫీ అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అప్పుడు పూర్తి చేయలేదు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటున్నారు. అప్పుడు ఐదేళ్ళు ఎవరు పరిపాలించారు? పోనీలే చిట్ట చివర ఏడాదన్నా ఇచ్చారా? అది లేదు. అయినా ఆయన అలా చేస్తాడని తెలుసు. పోనీ లేదు, అప్పుడు అలా చేశాడు, ఇప్పుడు ఆయన చేస్తాడు, ఆయన చెప్పినవి తప్పనిసరిగా చేస్తాడని నమ్మితే ఎవరిది తప్పు? జనం కోరుకుంటున్నది సంక్షేమ పథకాలు కాదు, అభివృద్ధి కోరుకుంటున్నారు అని అర్థమవుతుంది దీన్ని బట్టి. అందుకే జగన్ను ఓడించారని తెలుస్తుంది. హైదరాబాదు లాంటి నగరాన్ని కోరుకుంటున్నారు, విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కోరుకుంటున్నారు. వాళ్ళంతటా వాళ్ళే సంపాదించుకొని వే ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చేరేటటువంటి స్తోమత కావాలని కోరుకుంటున్నారు అని అర్థమవుతుంది. అయితే జగన్ ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకి ఇచ్చాడు, కానీ ప్రజలు ఆయన్ని ఓడించారు. ప్రజలు కోరుకుంటున్నది అభివృద్ధి, సంక్షేమ పథకాలు కాదని ఈ విధంగా భావించ భావిస్తున్నారు బాబుగారు. అందుకోసమే వీటన్నింటికీ కూడా డబ్బులు తగలేసే కంటే అన్ని లక్షలు ఇచ్చిన వాడినే ఓడగొట్టారు. ఓడగొట్టినప్పుడు మన నుంచి వాటిని వాళ్ళు కోరుకోవట్లేదు అని ఆయన భావిస్తున్నారని అర్థమవుతుంది. అందుకని చంద్రబాబు గారు అమరావతి కట్టేస్తే ప్రజలు మనల్ని శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటారు. హైదరాబాదు హైటెక్ సిటీ అనగానే నా పేరు ఎట్లా గుర్తుంటుందో అలానే అమరావతి కట్టేస్తే నా పేరు గుర్తుండిపోతుంది అన్నది ఆయన ఉద్దేశంగా అనిపిస్తుంది. మరి అమరావతి ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలోపు పూర్తవుతుందా అని అంటే ఈ ఐదేళ్లలో ఆ వ్యవస్థ పూర్తి కాదు. ఈ ఐదేళ్లలో పూర్తి అయ్యేటటువంటిది పరిస్థితి కాదు. ఉదాహరణకి మనం చెప్పుకుంటే ఒక అపార్ట్మెంట్ వంద ఒక ఇరవై ముప్పై అంతస్తుల అపార్ట్మెంట్ కట్టారనుకో, దానికి ఎంత టైం పడుతుంది అని అడిగినప్పుడు కనీసం టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు పడుతుందని వాళ్ళు చెప్తే, ఇట్లాగా ఈ సచివాలయ ఈ పూర్తిగా ఈ సచివాలయ బిల్డింగులు, ఈ సచివాలయ వ్యవస్థ, ఈ రాజధాని అని కట్టుకోవడం అన్నది అది చిన్న విషయం కాదు కదా, అది చాలా ఏళ్ళు పడుతుంది. కాబట్టి ఆ ఐదేళ్లలో ఆ వ్యవస్థ పూర్తి కాదు, పనులు మాత్రమే ప్రారంభమవుతాయి. దాన్ని కొనసాగించే విషయము నెక్స్ట్ వచ్చేటటువంటి ప్రభుత్వాలపైన ఆధారపడి ఉంటుంది. గతంలో ఐదేళ్లలో సెక్రటేరియట్, అలాగే హైకోర్టు, అసెంబ్లీ ఈ మూడు బిల్డింగులు అవి కూడా తాత్కాలిక బిల్డింగులని చెబుతున్నారు. ఇవి మాత్రమే పూర్తయ్యాయి, అంతే కదా. నమస్తే.